మంగళవారం చౌటుప్పల్ మండల కేంద్రంలోని జై కేసారం గ్రామంలో నాబార్డ్ వారి ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రాన్ని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉబ్బు వెంకటయ్యతో పాటు telangana రాష్ట్ర మున్సిపల్ ఛాంబర్స్ చైర్మన్ వెన్రెడ్డి రాజులు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మంగళవారం చౌటుప్పల్ మండల కేంద్రంలోని జై కేసారం గ్రామంలో నాబార్డు వారి ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రాన్ని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉబ్బు వెంకటయ్యతో పాటు telangana రాష్ట్ర మున్సిపల్ ఛాంబర్ చైర్మన్ వెన్రెడ్డి రాజులు కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మునుగోడు నియోజకవర్గ congress పార్టీ సమన్వయకర్త పబ్బు రాజుగౌడ్, మాజీ Z P T C Chilukuri Prabhakar, single window vice chairman Chennagoni Anjaiah, మాజీ వైస్ ఎంపీపీ ఉప్పు భద్రయ్య, వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఆకుల ఇంద్రసేనారెడ్డి, డైరెక్టర్లు, మండల అధ్యక్షుడు బోయ దేవేందర్, కాసర్ల శ్రీనివాస్ రెడ్డి, మోగుదాల రమేష్ గౌడ్, గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ కోర్పూరి సైదులు, ఢిల్లీ శేఖర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ మందుల శ్రీశైలం, మాదగోని శేఖర్ తదితరులు పాల్గొన్నారు.